Hello friends, welcome back to our channel. ఇంట్లో కూర్చుని నెలకు 30,000 సంపాదించుకునే జాబ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఆడవాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ చేయలేరు కాబట్టి ఇంట్లో కూర్చుని చేసే జాబ్స్ ఉంటే వెతుకుతూ ఉంటారు. ఈ job Colgate paste packing job. ఇది ఆడవారు, మగవారు, ఇంట్లో ఖాళీగా ఉండే పెద్దవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. మనం ఏ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వాళ్ళే పూర్తిగా మెటీరియల్ పంపిస్తారు. ఈ ప్యాకింగ్ కావాల్సిన డబ్బాలు, టేప్ మిషన్ అన్నీ కూడా ఇస్తారు. ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలని చెప్తారు. వారిచ్చిన టైంలో మీరు వీటిని ప్యాక్ చేసి పెట్టాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. ఈ జాబ్లో శాలరీ రోజుకి 800 రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. రోజు శాలరీ సాయంత్రానికి మీ బ్యాంక్ అకౌంట్లో చేరుతుంది. ఈ ప్యాకింగ్ చేయడానికి కావాల్సిన మెషిన్ కూడా కంపెనీ వాళ్ళే ఇస్తారు. ఒక్కొక్క డబ్బాలో 12 పేస్ట్ ప్యాకెట్స్ని నీట్గా సర్దాలి. అంతే ఈ జాబ్. ఈ జాబ్ చేయడానికి గ్రాడ్యుయేషన్ చేయాల్సిన అవసరం లేదు. 10th కానీ ఇంటర్ కానీ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఈ జాబ్లో ముందే అడ్వాన్స్ అమౌంట్ ఇస్తారు. ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ డబ్బాలు మనం ప్యాక్ చేసి పంపిస్తే ఎక్స్ట్రా మనీ కూడా ఇస్తారు. మెటీరియల్ కూడా కంపెనీ వాళ్ళే మనకు పంపుతారు. ఆ మెటీరియల్ కూడా మీ ఇంటికి చేరుకున్నాకే మనం పని స్టార్ట్ చేయాలి. రోజు పొద్దున 9 గంటలకు మెటీరియల్ మీ ఇంటికి తెచ్చిస్తారు. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు వాళ్ళే వచ్చి ప్యాక్ చేసిన మెటీరియల్ని తీసుకువెళ్తారు. ఈ జాబ్ మీరు అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డ్, 2 passport size photos, bank account, passbook xerox ఇలా అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి ఈ జాబ్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్ కోసం ఇండియాలో ఎక్కడి నుంచైనా అప్లై చేయొచ్చు. ఇలా అప్లై చేసుకున్నాక కంపెనీ వారు కాల్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.